కరడుగట్టిన ఉగ్రవాద సంస్థలు లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ రూట్ మార్చాయి. భారత యువకులను ఉగ్రవాదం వైపు మళ్లించడానికి కొత్త వ్యూహానికి తెరలేపాయి. ఇందుకు భారత పొరుగు దేశం bangladesh ని పావుగా వాడుకుంటున్నాయి. bangladesh విశ్వవిద్యాలయాలలో చదువుతున్న భారత ముస్లిం యువకులను టార్గెట్ చేసుకుని వారిని ఉగ్రవాదులుగా మార్చేందుకు ప్లాన్ చేస్తున్నాయి. ఇందుకోసం bangladesh కేంద్రంగా పనిచేస్తున్న లష్కరే తోయిబా, జైషే కార్యకర్తలు రాడికల్ సంస్థలతో సంబంధాలు ఏర్పరచుకుంటున్నాయని నిఘా వర్గాలు గుర్తించాయి. తోయిబా, జైషే కార్యకర్తలకు విశ్వవిద్యాలయ ప్రాంగణాల్లోకి చట్టబద్ధమైన ప్రవేశం పొందేందుకు అవకాశం కల్పిస్తున్నారు. వర్సిటీలోకి ఎంట్రీ ఇస్తున్న వారు అక్కడ భారతీయ విద్యార్థుల బ్రెయిన్ వాష్ చేస్తున్నట్లు ఇంటెలిజెన్స్ వర్గాలు పసిగట్టాయి. పహల్గాం దాడికి కౌంటర్గా పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్న ఉగ్రవాద గ్రూపులు LET, జేఎంలతో సంబంధం ఉన్న ఉగ్రవాద స్థావరాలపై దాడి చేయడానికి భారతదేశం ఆపరేషన్ సింధూర్ ప్రారంభించిన కొద్ది రోజుల తర్వాత ఈ యాక్టివిటీస్ మొదలైనట్లు నిఘా వర్గాలు వెల్లడించాయి. ఈ గ్రూపులు విశ్వవిద్యాలయ ప్రాంగణాలకు సమీపంలో మదర్సాలను నిర్వహిస్తూ హాస్టళ్లు, ఇస్లామిక్ స్టడీ సర్కిల్, క్యాంపస్లోని భారత విద్యార్థులను టార్గెట్ చేసుకుని వారిని టెర్రరిజం వైపు మళ్లించేలా ప్లాన్ చేస్తున్నారు. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితి బాగాలేని విద్యార్థులను లక్ష్యంగా చేసుకుని వారికి డబ్బు ఆశ చూపి వారి మెదళ్లలోకి ఉగ్రవాదాన్ని జొప్పిస్తున్నాయని ఇంటెలిజెన్స్ వర్గాలు గుర్తించాయి.
చూసారు కదా, భారతదేశాన్ని అంతం చేయాలని ఉగ్రవాదులు దేశం లోపల దేశం బయట కూడా భారతీయుల్ని టార్గెట్ చేసుకొని ఆ తల్లి పాలను తాగిన రొమ్మునే గుద్దించడం కోసం వాళ్ళ మెదళ్లను ఎలా బ్రెయిన్ వాష్ చేస్తున్నారని. మరి ఇలాంటి ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ ని అభిమానిద్దామా? పాకిస్తాన్ తో సహా ఉగ్రవాదులందరినీ లేపేద్దామా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.